నిన్న సాయంత్రం నుండి దాదాపు పది గంటల పాటు ఎడతెరపలేని, దాదాపు ఈ ఎనభై సంవత్సరాల చరిత్రలో కూడా ఎప్పుడూ లేని విధంగా వర్షాలు అరి భయంకరంగా కురిసి ఇక్కడ కేసముద్రం స్టేషన్లో రైల్వే లైన్లు కూడా ఖరాబ్ అయ్యి మొత్తం ట్రైన్లన్నీ కూడా ఇక్కడ ఎక్కడెక్కడ ఆగిపోవడం జరిగింది. మా కేసముద్రం రైల్వే స్టేషన్లో కూడా రెండు రైళ్లు ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే ఇక్కడ ఉన్న కేసముద్రం మండల ప్రజలు చాలామంది మండల నాయకులైతేంది, అధికారులు అయితేంది, వారి వంతు సహాయం చేస్తూ ఇక్కడ భోజనాలు అందించడం జరుగుతూ ఉన్నది. రైల్వే అధికారులను అడిగితే రైలు క్లియర్ అవుతుందని చెప్తున్నారు ఒకటి రెండు గంటలల్లో. మేము ప్రజలందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మండలం మొత్తం కూడా అతలాకుతలం అయి ఉన్నది. అన్ని రోడ్లు రహదారులు అన్నీ కూడా కంప్లీట్గా డిస్టర్బెన్స్ అయి ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఎక్కడికి కూడా బయటికి వెళ్లకుండా జాగ్రత్తగా ఇళ్ళకి పరిమితమయ్యి ఈ డిపార్ట్మెంట్కు అందరికి కూడా సప సపోర్ట్ చేయాలని చెప్పేసి, వర్షాలు మాత్రం భయంకరంగా కురుస్తున్నాయి. ఇప్పుడు ఎటు ప్రయాణాలు పెట్టుకోకుండా దయచేసి, అలాగే ఈ రైల్లో ఇప్పుడు ప్రయాణికులు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరి వంతు సహాయం వాళ్ళు అందించాలని అందించిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఈ సముద్రంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి విపత్కర పరిస్థితులలో ప్రజలందరూ కూడా వారి వంతు సహాయం చేస్తారు. ఇప్పుడు దుర్గేష్ అయితేంది, జెడ్పీటీసీ గారు అయితేంది, శ్రీను గారు అందరూ కూడా వారి వంతు సహాయాలు అందిస్తున్నారు. మీరు కూడా అలా సహాయ సహకారాలు అందించి ఇక్కడ ప్రజలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పిల్లలు ఉన్నారు, చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. అందరికి కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటాను.